శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇలా చెబుతున్నప్పుడు మలమయమైన శరీరంతో ఎత్తైన అపరిశుభ్రమైన పళ్ళతో అనేక రసాలమ్ముతున్న వ్యాపారిని చూశాను. అతడు వస్తువులు ధనం గురించి మాత్రమే మాట్లాడుచుండెను. అనేక మంది స్త్రీ పురుషులచే చుట్టబడి ఉండెను. విష్ణువుతో కలిసి తులాధరుని వద్దకు వెళ్ళి సమయం చూసుకుని మధురమైన మాటలతో ధర్మం గురించి చెప్పవలెను, దానికోసమే నీ వద్దకు వచ్చాను అని పలికెను. తులాధరుడు పలికెను, ఓ బ్రాహ్మణ, వీరంతా నా చుట్టూ ఉన్నంత వరకు నాకు విరామం ఉండదు. రాత్రి మొదటి యామం వరకు ఇలాగే ఉంటుంది. అందువల్ల నీవు ఉపదేశం పొందుటకు నీవు ధర్మకారుని వద్దకు వెళ్ళు. కొంగ మరణం వలన కలిగిన దోషం, నీ వస్త్రములు ఆకాశంలో ఆరకుండుట అన్నీ అక్కడ నీకు తెలియను. ఆ సజ్జనుడు అద్రోహకుని ఉపదేశం వలన నీ కోరిక తీరుతుంది. ఈ విధంగా చెప్పి తన వ్యాపారంలో మునిగిపోయాను. మనం ఇప్పుడు సజ్జన అద్రోహకుని దగ్గరకు వెళ్ళవలను, నాకు అతని నివాసం తెలియదని బ్రాహ్మణుడు పలికెను. హరి పలికెను, రా, నీతో అతని ఇంటికి వెళ్ళదను. దారిలో అతనితో నడుస్తున్న శ్రీహరితో ఇలా పలికెను, ఈ వ్యాపారి స్నానం చెయ్యడు. అతను దేవతార్పణలో పితృతర్పణలో చెయ్యలేదు. శరీరమంతా మట్టి కొట్టుకుపోయింది, వస్త్రాలు కూడా మలినమై ఉన్నాయి. అలాంటి వానికి ఎక్కడో జరిగిన నా విషయం తెలిసింది, విస్మయం కలిగింది. దానికి కారణం నువ్వు చెప్పాలి. హరి పలికెను, అతడు సత్యలోకంలోనూ సత్యంతోనూ సమత్వంతోనూ మూడు లోకాలను జయించాడు. అందువల్ల దేవతలు, పితృదేవతలు, ఋషిగణాలతో సహా తృప్తులయ్యారు. ధార్మికుడు భూత భవిష్యత్ వర్తమానాలు తెలియాలి. సత్యం కంటే అధికమైన ధర్మం లేదు, అబద్ధం చెప్పుట కంటే అధికమైన పాపము లేదు. పుణ్యాత్ముడు సమభావం కలవాని విషయంలో ఇది విశేషం. శత్రుమిత్ర సములను సమానంగా చూచెడు వాని పాపాలన్నీ నశించి విష్ణు సాయుధ్యం పొందును. ప్రతినిత్యం ఈ విధంగా నడుచుకునివాడు కోటి కులములను ఉద్ధరించును. సత్యము, దమము, శమము, ధైర్యము, స్థైర్యము, ఆశ్చర్యం చెందకుండుట, బద్ధకం లేకపోవుట వంటి గుణములు అతనిలో ఉండును. అతనికి దైవలోకములను నరలోకంలో జరుగునవన్నీ తెలియను. శ్రీహరి అతని దేహంలోనే ఉండును. లోకంలో అతనికి సమానుడెవడూ ఉండడు. సత్యంలోనూ ఆర్జవంలోనూ అతనికి అతడే సాటి. ధర్మమయుడైన అతడు జగత్తునంతా ధరించును. బ్రాహ్మణుడు పలికెను, మీ అనుగ్రహం వలన వ్యాపారి గురించి తెలిసినది నాయందు దయతో అద్రోహకుని చరిత్ర చెప్పవలెను. హరి పలికెను, పూర్వం ఒక రాజపుత్రునికి ఉత్తమురాలైన స్త్రీ భార్యగా ఉండెను. ఆమె నవ యవ్వనవతి. కామునికి రతివలే ఇంద్రునికి శచీదేవి వలెను. ఈమె రాజపుత్రునికి ప్రాణప్రియురాలు. ఆమె పేరు సుందరి. ఒకనాడు రాజు పని మీద బయటకు వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు నా ప్రియురాలిని ఎక్కడ వదలాలి, ఎక్కడ ఉంటే ఆమె క్షేమంగా ఉంటుందని ఆలోచిస్తూ అద్రోహిని ఇంటికి వచ్చెను.
నా ప్రియురాల్ని మీ ఇంటిలో ఉంచదని నీవు ఆమెను కాపాడాలి అని రాజు పలికెను. రాజపుత్రుని మాటలు విని అద్రోహకుడు, నేను నీకు తండ్రిని కాదు, సోదరుని కాదు, బంధువుని అంతకంటే కాదు, ఆమె ఆప్తులకు సంబంధించిన వాడిని కాను. అలాంటప్పుడు నీవు ఆమెను నా ఇంట్లో వదిలి నీవెలా సుఖంగా ప్రయాణం చేయగలుగుతావు? ఇంతలో అతడు సమయానికి తగిన మాటలు పలికెను. ఈ లోకంలో నీవలే ధర్మం తెలిసిన వారు, ఇంద్రియాలను జయించిన వారు ఎవ్వరూ లేరు. ఆ మాటలు విని, అయ్యా, మూడు లోకాలను మోహింపచేసే సుందరిని కాపాడుట ఎవరి తరము? ఆ తర్వాత నన్ను తిట్టుకోవద్దు అని అద్రోహకుడు పలికెను. రాజపుత్రుడు పలికెను, ఈ భూమిపై మీ గొప్పతనాన్ని తెలిసి మీ దగ్గరికి వచ్చాను. ఈమె నీ ఇంటిలో ఉండుగాక, నేను ఇంటికి బయలుదేరదను. ఆ మాటలకు అద్రోహకుడు తిరిగి ఇలా పలికెను, అనేక మంది కాముకులున్న ఈ పట్టణంలో సుందరి అయిన ఈ స్త్రీని కాపాడుట ఎట్లు? నేను బయలుదేరుతున్నాను, నీవు ఆమెను రక్షించు. రాజపుత్రుడు పలికెను. ఆ మాటలు విని గృహస్థుడు ధర్మ సంకటంతో ఇలా పలికెను, నేను అనుచిత కార్యం చేయుచున్నాను. రక్షించనలవి కాని ఈమెను రక్షించవలయునన్నచో ఈమె నా మంచంపైనే నాతో పాటే నిద్రిస్తుంది. నీకు సమ్మతమైతే ఉంచలేనిచో ఈమెను తీసుకువెళ్ళు. రాజపుత్రుడు క్షణం ఆలోచించి, మంచిది, నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యమని చెప్పి భార్యతో, సుందరి, తప్పైనను ఒప్పైనను ఇతను ఏమి చెబితే అది చెయ్యి. నా ఆజ్ఞగా నీవు చేస్తున్నావు కాబట్టి ఇది నీకు దోషం కాదు. ఈ విధంగా పలికి రాజపుత్రుడు తండ్రి ఆజ్ఞ ప్రకారం వెడలెను. ఆ రోజు రాత్రి అద్రోహకుడు తాను చెప్పినట్లే చేసెను. ఆ ధార్మికుడు ప్రతిరోజు ఇరువురు స్త్రీల మధ్య నిద్రించుచుండెను. తన భార్య పరభార్య అన్న భావనతో ధర్మమునెన్నడూ వీడలేదు. భార్య స్పర్శ అతనిలో కామాభిలాష జనింపచేసేది. రాజపుత్రుని భార్య స్పర్శ అతనికి పుత్రికాభావం కలిగింది. సుందరి స్తనములు అతని వీపుని పదే పదే తాకున్నప్పుడు అతడు తల్లి స్తనములు పుత్రుని తాకుతున్నట్టు భావించెను. ఆమె అంగములు ఇతని అంగములకు తగులినప్పుడు ఆ స్పర్శ తన తల్లిదే అని తలచెను. మధ్యలో తన భార్యతో కూడా సంగమం వదలను. ఈ విధంగా 6 నెలల కాలం గడిచిన పిమ్మట రాజపుత్రుడు పురానికి వచ్చెను. పురపౌరులను సుందరి ప్రవర్తన గురించి వివరించెను. వారిలో కొందరు యువకులైనను విస్మితులై మంచి మాటలే చెప్పిరి. మరికొందరు, అయ్యా, మీరు ఆమెను అతని వద్ద వదిలి వెళ్ళారు, అతడు ఆమెతో నిద్రించును. ఒక స్త్రీ మరొక పురుషుని సాంగత్యం కలిగితే ఇంకేమైనా ఉన్నదా? అతనికి ఆమెపై ఆశ ఉంది, మీరు అడిగినను ఆయన చెప్పడు. ఈ విధంగా లోకులు పలుకుతున్న మాటలు తన ధర్మ ప్రభావంతో అతను తెలుసుకొనెను. ఈ అపవాదం నుంచి తప్పించుకోవాలనే ఆలోచన అతని మనసులో వచ్చెను. అతడు కట్టెలను తెచ్చి గుట్టగా చేసి దానికి నిప్పంటించెను. ఇంతలో రాజపుత్రుడు అద్రోహకుని ఇంటికి వచ్చి తన భార్యను అద్రోహకుని చూసెను. తన భార్య ముఖం వికసించిన కమలం వలె ఉన్నది. అద్రోహకుని ముఖం విషాదంతో నిండి ఉంది. రాజపుత్రుడు వారి ఉద్దేశం గ్రహించి వీరి గురించి, ఎంతో కాలం తరువాత వచ్చిన ఈ స్నేహితునితో నువ్వు ఎందుకు మాట్లాడవు? ధర్మాత్ముడైన వ్యాపారి ధైర్యంతో రాజపుత్రునితో ఇలా పలికెను, నీకు మంచి చెయ్యాలన్న ఉద్దేశంతో కష్టమైనను నేను చేసిన ఈ పని లోకోపవాదం వల్ల వ్యర్థమైంది.
అందువల్ల నదులు సురులు చూస్తుండగా నేను అగ్నిప్రవేశం చేసేదను. ఈ విధంగా పలికి వారిరువురు అగ్నిప్రవేశం చేసిరి. అగ్ని వారిని దహించలేదు. వీరి అవయవాన్ని కాని బట్టల్ని కాని వెంట్రుకలను కానీ దహించలేదు. దేవతలు ఆనందంతో సాధు సాధు అని పలికిరి. అన్ని వైపుల నుంచి పుష్పవృష్టి కురిసింది. తప్పుడు మాటలు పలికిన వారందరి ముఖాలపై కుష్ఠవ్యాధి వచ్చింది. దేవతలు అక్కడికి వచ్చి వారిద్దరిని అగ్ని నుంచి బయటకు లాగి పుష్పాలతో పూజించారు. మునులు విస్మయులయ్యారు. అందరూ గౌరవించారు. అందరూ అతనికి సజ్జనాద్రోహక అని పేరు పెట్టారు. వారి పాదధూళితో పావనమైన భూమి సస్యములతో నిండింది. దేవతలు రాజపుత్రునితో, ఈమె నీ భార్య, స్వీకరించు. లోకంలో ఇతని వంటి వారు పూర్వం లేరు, ఇక ముందు రారు. ఇతని వలె కామమును లోభమును గెలిచిన వారు ఇప్పుడు ఎవరూ లేరు. దేవతలకు, రాక్షసులకు, మానవులకు, అసురులకు, మృగములకు, పక్షులకు, కీటకాదులకు కూడా కామం జయింపశక్యం కానిది. కామము లోభం వలన పుడుతుంది. ఆ తర్వాత క్రోధం కలుగుతుంది. కామమే సంసార బంధానికి కారణం. కామం లేనివాడు చాలా అరుదు. ఇతడు 14 లోకాలను జయించాడు. అతని హృదయంలో విష్ణువు సంతోషంతో ఉన్నాడు. ఇతన్ని దర్శించిన వారు, ముట్టిన వారు సమస్త పాప విముక్తులగుదురు, స్వర్గమును పొందుదురు అని పలికి దేవతల విమానములలో స్వర్గానికి వెడలిరి. చూసిన వారు కూడా సంతోషంతో వారి వారి ఇంట్లకు వెళ్ళిరి. అతనికి దివ్యజ్ఞానం కలిగింది. అతడు తన దివ్య నేత్రాలతో మూడు లోకాల్లో ఏం జరుగుతోందో అంతా చూడగలడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అతని వీధిలోనే దర్శించి సంతోషంతో హితకరమైన ధర్మం యొక్క ఉద్దేశం గురించి చెప్పవలనని కోరెను. సజ్జనాద్రోహకుడు పలికెను, ఓ బ్రాహ్మణ, వైష్ణవుడైన పురుషోత్తముని వద్దకు వెళ్ళి అతన్ని చూసినంతనే నీ కోరిక నెరవేరుతుంది. కొంగ మరణించడం కానీ, నీ బట్ట ఆరకపోవడం కానీ, ఇంకా నీ మనసులో ఉన్న ఏదైనా కోరిక కానీ నెరవేరుతుంది. ఈ మాటలు విని బ్రాహ్మణుని వేషంలో ఉన్న విష్ణువుతో కలిసి ఆ బ్రాహ్మణుడు వైష్ణవుని వద్దకు వెళ్ళెను. అక్కడ శుద్ధుడు, జ్వలించుచున్నవాడు, లక్షణవంతుడు, హరికి ప్రియుడైన వాడు ధ్యానం చేయుచున్న వానితో, అయ్యా, దూరం నుంచి వచ్చాం, జరిగినదంతా చెప్పవలెను. వైష్ణవుడు పలికెను, ఓ బ్రాహ్మణ, దానవులకు శత్రువైన శ్రీహరి నీ యందు ప్రసన్నుడయ్యాడు. నిన్ను చూసి నా మనసు ఎంతో సంతోషం పొందింది. నీకు శుభమగును, నీ కోరిక నెరవేరుతుంది. నీ బట్టలు ఆకాశంలో ఆరును. నా ఇంటిలో ఉన్న దేవదేవుడైన శ్రీహరిని చూడు. ఆ మాటలు విని విప్రుడు, అయ్యా, విష్ణువు ఎక్కడ ఉన్నాడు? నా యందు దయతో నాకు చూపించవలెను. వైష్ణవుడు పలికెను, రమ్యమైన పూజాగృహానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించినంత మాత్రాన నీవు పాప విముక్తుడవై భవబంధ విముక్తుడవయ్యేదవు. వైష్ణవుని మాటలు విని లోపలికి వెళ్ళి చూడగా బ్రాహ్మణ రూపంలో తనతో పాటు ఉన్న విష్ణువు పద్మశయ్యపై శయనిస్తున్న విష్ణువుని దర్శించెను. స్వామికి నమస్కరించి సాష్టాంగపడి స్వామి పాదాలు గట్టిగా చుట్టుకొని, స్వామి, నన్ను అనుగ్రహించు, నా యందు ప్రసన్నుడవ కమ్ము. ఇంతకు ముందు నీవు నాతో ఉన్నా నేను తెలుసుకోలేకపోయాను. ఈ లోకంలోనూ పరలోకంలోనూ నేను నీ సేవకుడను. ఓ మధుసూదన, నీ అనుగ్రహాన్ని నేను దర్శించాను. స్వామి, నా యందు నీకు దయ కలిగితే నీ దివ్య రూపం దర్శించాలనుకుంటున్నాను. విష్ణువు పలికెను, ఓ బ్రాహ్మణ, నీ యందు నాకు ఎల్లప్పుడూ ప్రీతి ఉన్నది.
పుణ్యాత్ములకు నేను ప్రత్యక్షమైనది వారి యందు ప్రేమ వల్లనే. దర్శనము, స్పర్శ, ధ్యానము, కీర్తన, లీలాగుణగానము చేయుట వల్ల అక్షయమైన స్వర్గమును పొందును. నిత్యము సాంగత్యంలో ఉండుట వల్ల పాపములన్నీ నశించును. అనంతమైన సుఖాన్ని అనుభవించును, నన్ను చేరును. పుణ్యతీర్థాల్లో స్నానం చేయుట వల్లను, అంతటా నన్ను దర్శించటం వల్లను, పుణ్యదేశాలను దర్శించటం వల్లను అతడు నన్ను చేరును. జనులకు పుణ్యకథలను చెప్పుట వలన అతడు పునీతుడై నన్ను చేరును. హరివాసరం నాడు ఉపవసించి రాత్రి జాగరణ చేసి నా చరిత్రలు వినవాడు తప్పక నన్ను చేరును. నృత్య గీతాలతో వాద్యాలతో నా నామం స్మరించువాడు నన్ను చేరును. నా భక్తుడు తీర్థం, నీ శాపం వలన ఆ కొంగ మరణించింది. ఆ శాపం దాని మోక్షానికి కారణమైంది. అతనే అంతరిక్షంలో నిలబడి మాట్లాడెను. పుణ్యవంతుల్లో శ్రేష్ఠుడు, తీర్థము, మహాత్ముడు అయిన మూకుని వద్దకు వెళ్ళు. అతన్ని దర్శిస్తే మహానుభావులందరినీ దర్శించినట్లే. అతనితో మాట్లాడటం వలన, నాతో సంపర్కం వలన నీవు నా గృహమునకు వచ్చావు. 1000 కోటి జన్మల పాపం క్షయించిన తర్వాత అతడు ధర్మాత్ముడై నీవు నన్ను చూసినట్టే దర్శించి ప్రసన్నుడగును. నా అనుగ్రహం వల్లనే నీవు నన్ను దర్శించావు. అందువల్ల నీ మనసులో ఉన్న కోరిక కోరుకో. బ్రాహ్మణుడు పలికెను, స్వామి, నా మనసు సదా నీయందు లీనమగునట్లు నన్ను అనుగ్రహించు. ఓ సర్వలోకేశ, నీవు తప్ప సంతోషం కలిగించినది ఏదీ నాకు వద్దు. మాధవుడు పలికెను, ఇలాంటి భావన నీ మనసులో వచ్చినందున నీవు నా మందిరంలో నావలే భోగాలు అనుభవిస్తావు. నీ తల్లిదండ్రులు నీ పూజలు అందుకోలేదు. నీవు వారిని పూజించి ఆ తర్వాత నీవు నన్ను పొందెదవు. వారి నిశ్వాస గాలుల వలన వారు కోపించడం వల్ల నీ తపస్సు క్షీణించును. అందువల్ల వారిని ప్రతినిత్యం పూజించు. నీవు వెంటనే నీ తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి వారిని జాగ్రత్తగా సేవించు. వారి అనుగ్రహం వల్లనే నీవు నన్ను పొందుదువు. విష్ణువు పలికిన మాటలు విన్న బ్రాహ్మణోత్తముడు జగద్గురువుతో, ఓ దేవా, ఓ అచ్యుత, నీవు నా యందు ప్రసన్నుడవైనచో నీ దివ్య రూపమును నాకు చూపించు. అప్పుడు ఆ బ్రాహ్మణునికి సంతోషంతో తన రూపం చూపించెను. శంఖచక్ర గదా పద్మాలతో సర్వలోక కారణుడు, జగత్తంతా వ్యాపించిన తేజస్సు కలవాడు అయిన పురుషోత్తముని దర్శించి కట్టెవలే నేలపై పడి దండ ప్రణామాలు అర్పించి తిరిగి ఇలా పలికెను. ఈనాడు నా జీవితానికి సాఫల్యం కలిగింది. ఈనాడు నా కన్నులు పావనమైనవి. ఈనాడు ఈ నా చేతులు శ్లాఘ్యమైనవి. ఓ జగదీశ్వరా, నేను ధన్యుడనయ్యాను. ఈనాడు నా పూర్వీకులందరూ సనాతనమైన పరబ్రహ్మలోకం పొందుదురు. ఓ జనార్దన, నీ అనుగ్రహం వల్ల నా బంధువులందరూ గొప్ప సంతోషం పొందుదురు. ఈనాడు నా మనోరథములన్నీ నెరవేరినవి. ఓ స్వామి, జ్ఞానులైన మూకాదులకు ఎక్కడో జరిగిన నా విషయం గురించి ఎలా తెలిసింది? అతని ఇంటిలో మంచి శోభ కలిగిన ఒక విప్రుడున్నాడు. అలాగే పతివ్రత ఇంటిలోనూ, తులాధరుని తలపైనను, మిత్రాద్రోహకుని ఇంటిలో ఉన్న దేవమందిరంలోనూ దర్శించాను. నా యందు దయతో దీన్ని వివరించవలెను.
శ్రీ భగవానుడు పలికెను, మూకుడు తల్లిదండ్రుల యందు ఎల్లప్పుడూ భక్తి కలిగి ఉన్నాడు. పతివ్రత శుభం కలది. తులాధరుడు ఎల్లప్పుడూ సత్యం పలుకును. సమస్త జీవుల యందు సమానమైన భావం కలిగి ఉండవాడు. అద్రోహకుడు కామలోభాలను జయించాడు. వైష్ణవుడు నా భక్తుడు. వీరి గుణాలకు నేను సంప్రీతుడనై నేను సరస్వతితోనూ లక్ష్మీదేవితోనూ సదా వారి ఇంటిలో నివసిస్తున్నాను. బ్రాహ్మణుడు పలికెను, సదా వారి ఇంటిలో నివసించుచున్నాడు. బ్రాహ్మణుడు పలికెను, మహాపాతకులతో సహవాసం చేస్తే వారు గొప్ప పాతకులగుదురని ధర్మజ్ఞులు స్మృతుల్లో, శాస్త్రంలో, పురాణములో, వేదములో చెబుతున్నవి. వారి ఇంటిలో నీవెలా ఉన్నావో భగవంతుడు చెప్పెను. మూకుడు ఎల్లప్పుడూ శుభకరమైన పనులే చేస్తాడు. జీవనం కోసం అతడు చండాలుడైనను అతడు బ్రాహ్మణుడని దేవతలందరికీ తెలుసు. పుణ్యకర్మల్లో మూకునితో సమానుడైన వాడు లోకంలో ఎక్కడా లేడు. అతడు పితృభక్తి పరాయణుడు, జితేంద్రియుడు, మూడు లోకాలను జయించినవాడు. సమస్త దేవగణాలతో సహా నేను అతని యందు సంతుష్టుడనయ్యాను. అతని ఇంటిలో బ్రాహ్మణుని రూపంలో మీది భాగంలో నేనుందును. పతివ్రత ఇంటిలో, తులాధరుని ఇంటిలో, అద్రోహకుని ఇంటిలో, వైష్ణవుని ఇంటిలో ఎన్నడూ విడవకుండా సదా వారితోనే ఉంటాను. అయినను పాపాత్ములు నన్ను చూడజాలరు. నీ పుణ్యం వల్లను నా అనుగ్రహం వల్లను నీవు నన్ను చూడగలిగావు. చండాలుడు పితృభక్తి పరాయణుడైనందున దేవత్వం పొందెను. అందువల్ల నేను ఆనందంతో అతని వద్ద వసింతును. పదే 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 అతనితో మాట్లాడదును. నేను అతని మనసులో ఉందును. అందువల్లనే అతనికి నీ గురించి తెలుసు. అలాగే పతివ్రతకు మిగిలిన వారికి కూడా నీ గురించి తెలుసు. వారి గురించి నీకు వరుసగా చెప్పెదను విను. అది వినుట వలన భవబంధ విముక్తులగుదురు. తల్లిదండ్రులను మించిన తీర్థం దేవతల యందు, దేవతల వంటి వారి యందు కూడా లేదు. తల్లిదండ్రులను పూజించేవాడు పురుషుల్లో ఉత్తముడు. తల్లిదండ్రుల ఆజ్ఞ దేవ ఆజ్ఞ, గురువాజ్ఞ. అందువలన వారిని పూజించేవాడు స్వర్గానికి వెళ్ళను. వారిని బాధించేవాడు రౌరవ నరకానికి వెళ్ళను. అటువంటి సదా నా మనసు పుణ్యాత్ముడు సదా నా మనసులోనే ఉంటాడు. నేను అతని మనసులో ఉంటాను. మా ఇద్దరిలో భేదం లేదు. ఇహపరాల్లో మేమొక్కటే. రమ్యమైన నా పురంలో నా సమక్షంలోనే బంధువులతో సహా భోగాలను అనుభవించును. అందువల్ల మూకునకు మూడు లోకాలలోనూ జరిగిన విషయాలు తెలియను. ఇందులో విస్మయం చెందుటకేమున్నది? బ్రాహ్మణుడు పలికెను, ఓ జగదీశ్వర, మోహము అజ్ఞానం వలన తల్లిదండ్రులను పూజించని వాడు తెలిసిన తర్వాత చేయవలసిన కర్తవ్యం ఏమిటి? భగవంతుడు పలికెను, ఒక్కదినం కాని, మాసం కాని, పక్షం కాని, అర్ధపక్షం కాని, ఒక సంవత్సరం కాని తల్లిదండ్రులను సేవించేవాడు నా లోకానికి వచ్చును. అప్పుడు ఆలోచనలతో వారిని పూజిస్తే, వారిని హింసిస్తే అతడు నరకానికి వెళ్ళును. అటువంటి వాడు పూర్వం వారిని సేవించినను సేవించనట్లే. వృషభాన్ని దానం చేయువాడు పితృభక్తి ఫలమును పొందును.
శ్రాద్ధంలో శాకాహార మాంసాహారాలు, వస్త్రము, గవ్యము, తేనె వీటిని బంధువులకు సమర్పిస్తే 1,00,000 రెట్ల ఫలం లభించును. తన సంపదనంతా వినియోగించి శ్రాద్ధమాచరించువాడు జాతి స్మరత్వం పొందును, పితృభక్తిని పొందును. మూడు లోకాల్లో శ్రాద్ధం కంటే గొప్ప యజ్ఞం లేదు. శ్రాద్ధంలో ఇచ్చేదంతా అక్షయమైన ఫలమునిచ్చును. ఇతరులకు ఇచ్చినది 10,000 రెట్ల ఫలం లభించును. బంధువులకిస్తే 1,00,000 రెట్ల ఫలం లభించును. సపిండులకిస్తే 1,00,00,000 రెట్లు ఫలం లభించును. బ్రాహ్మణునికి సమర్పిస్తే ఆ ఫలం అనంతం. గంగా తీరము, గయా, ప్రయాగ, వారణాసి, సిద్ధకుండ, గంగాసాగర సంగమంలో పిండ ప్రదానం చేస్తే అతనికి తప్పక ముక్తి లభించును. తల్లిదండ్రులు కూడా శాశ్వత స్వర్గాన్ని పొందుదురు. గంగానదిలో తిలోదకాన్ని సమర్పిస్తే అతడు ముక్తిని పొందును. పిండ ప్రదానం చేసినచో ఇక చెప్పునదేమున్నది? నదీ తీరంలో చేసే శ్రాద్ధం వలన 1000 రెట్లు ఫలితం వచ్చును. పశ్చిమముఖం ప్రవహించు నదులు లేక పెద్ద నదులు తీరంలో శ్రాద్ధం సమర్పిస్తే వేల రెట్లు ఫలం లభించును. సామాన్య ఫలం కంటే శ్రాద్ధ ఫలం 100 రెట్లు అధిక ఫలం. అమావాస్య, యుగాది, సూర్యచంద్ర గ్రహణాలు పర్వకాలాలలో శ్రాద్ధమిస్తే అక్షయలోకం లభించును. అతని పితరులు కూడా 10,000 రెట్లు అధిక సంతోషం పొందుదురు. వారు ఆశీర్వదించి అనంతమైన భోగాలు ప్రసాదిస్తారు. అందువల్ల పుత్రుడు పర్వదినం నాడు పార్వణం తప్పక చెయ్యాలి. ఆ పితృయజ్ఞం చేయుట వలన సర్వబంధ విముక్తుడు అగును. ఓం శాంతి శాంతి శాంతి.